భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మహాత్మ్యమపి చావ్యయం. కమలదళలోచన శ్రీకృష్ణ, భూతముల యొక్క ఉత్పత్తి ప్రళయాలు సవిస్తరంగా నీ నుండి విన్నాను. అక్షయమైన నీ మహాత్మ్యాన్ని కూడా ఆలకించాను. ఏవమే తత్ యదా తత్ త్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుం ఇచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. హే పరమేశ్వర పురుషోత్తమ, నిన్ను గూర్చి నీవు చెప్పినదంతా విన్నాను. నీ స్వరూపాన్ని అలాగే చూడాలని కోరుకుంటున్నాను. ఓం నమో భగవతే వాసు. మన్యసే యది తత్శక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. హే ప్రభు, నీ స్వరూపాన్ని చూడటం నాకు సాధ్యమని నీవు భావిస్తే యోగేశ్వర, అక్షయమైన నీ రూపాన్ని నాకు చూపించు. ఓం నమో భగవతే వాసుదేవ.